హాయ్ అక్క, బాగున్నావా?
బాగున్నాను ఈశ్వరి, నువ్వు ఎలా ఉన్నావు?
బాగున్నాను.
ఓకే
మనం ఇప్పుడు వచ్చేసరికి కేవీఆర్లో ఉన్నామండి. K V R wholesale shop number triple one, Vaishnavi complex, B block, best price ఎదురు, Mangalagiri road.
okay okay So Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో మనకి కేవీఆర్ హోల్సేల్ ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి షాప్ నెంబర్ నూట పదకొండు బి బ్లాక్ అండి. అండ్ మనకి హోల్సేల్ వీడియోస్ నెంబర్ ఆఫ్ అయితే వాచ్ చేసాము. ఎటు చూసినా కలెక్షన్ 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 గమనించారా? సో ఇప్పుడు ఈ రోజు కొత్త డిజైన్స్ ఏంటనేది మనమైతే వాచ్ చేసేద్దాము.
స్టార్టింగ్ మనం ఎప్పుడు చూపించేది క్రేప్ సిల్క్. క్రేప్ సిల్క్ నుంచి మనం ఆరిఫా దాకా వెళ్ళిపోదాం.
ఓకే,
స్టార్టింగ్ ఇవి one sixty western type, full stretchable.
western type వస్తుంది.
మనం ఇప్పుడు డిజైన్కి వచ్చేసరికి ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క డిజైన్ చూపిస్తా ఉన్నామండి. ఇలా ఫోర్ కలర్స్ వస్తాయి.
ఓకే,
ఇదైతే two colour combination western,
two colour combination. ఇవన్నీ కూడా మనకి ఎల్ ఎక్సెల్ వరకు సరిపోతాయి.
ఎల్ ఎక్స్ఎల్ వరకు. హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి వన్ సిక్స్టీ అండి. ఇవన్నీ
వన్ సిక్స్టీ. బాగున్నాయి డిజైన్స్, చాలా బాగున్నాయండి. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క వే ఆఫ్ డిజైన్ అనమాట. మళ్ళీ ఆ డిజైన్లో ఏమేమి కలర్స్ వచ్చినాయి అనేది కూడా చూపిస్తున్నాం, గమనించండి. సో ఇది మనకి డిజైన్ అనేది మారింది, నార్మల్ రెగ్యులర్ టాప్ లాగా అనమాట. అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది. ఇందులో కలర్స్ ఎల్లో, నాలుగు రంగుల చార్ట్.
ఫోర్ కలర్స్ వస్తాయి.
ఓకే,
వీటిల్లో డిజైన్స్ చాలా ఉంటాయండి. ఇప్పుడు మనకి ఐడియా కోసం మన మన డైలీ కస్టమర్స్కి అయితే ఐడియా ఉండిపోయింది.
చాలా ఉంటాయి. అంటే ఏంటంటే ఏ మోడల్లో ఏముంటుంది అని ఒక ఐడియా కోసం ఒక త్రీ ఫోర్ త్రీ ఫోర్ చూపించుకుంటా వస్తున్నాం. కానీ ఇదే ప్యాటర్న్ తీస్తే ఒక ఇరవై ఇరవై ఐదు రకాల డిజైన్స్ ఉంటాయండి, గమనించండి. సో వీటిలో కలర్ చార్ట్ అనమాట ఈ డిజైన్కి. ఇంకొక లైట్ డిజైన్. ఓకే, ఇవి ఇవి ప్రైస్ ఎంత?
వన్ సిక్స్టీ ఇవన్నీ
సేమ్ ఇవన్నీ కూడా ప్రైస్ మేము మారింది అని చెప్పేంత వరకు నూట అరవై రూపాయల్లో డిజైన్స్ మేము షేర్ చేస్తున్నాం. అంటే సెట్ వైజ్ మీరు మినిమం ఇంత బిల్లు చేయాలని మేము చెప్పకపోయినా అంత అంత కండిషన్స్ ఏం లేకపోయినా అట్లీస్ట్ సింగిల్ సెట్ అనేది తీసుకోవాలి, గమనించండి. సింగిల్ సెట్ ఒక రెండు మూడు సెట్లు అలా అయితే మీకు ఇవ్వగలుగుతాం. ఇవే ప్రైస్ పడుతుంది one sixty rupees wholesale rate. Single వచ్చేసరికి మనకి
ఫిఫ్టీ రూపీస్ ఎగస్ట్రా.
మనకి యాజ్ యూజువల్ ఎప్పట్లాగే యాభై రూపాయలు ఎక్కువ పడుతుంది, గమనించండి. ఓకే, ఇది ఇంకా చిన్న పూల డిజైన్ అనమాట. ఎవరికి ఎలా కావాలనేది సెలెక్ట్ చేసుకోండి. అన్ని రకాలు చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా అంబ్రిల్లా ప్యాటర్న్సే, అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. విడుతులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. ఓకే, మంచి చార్ట్ అండి, చాలా చాలా బాగుంది అసలు. చూడండి ఎంత బాగుందో. ఓకే ఓకే వెస్ట్రన్ అండ్ కంప్లీట్గా front and back both sides మనకి స్ట్రెచ్ అయితే వస్తుంది.
స్ట్రెచబుల్.
అండ్ మనకి మోతీ పర్ల్ కూడా వస్తుంది అనమాట. జీన్స్ మీదకి వాటికి బాగుంటుంది, గమనించండి. ఓకే, బెల్ట్ వచ్చి క్రష్ వచ్చింది కంప్లీట్గా మనకి ఎలా నైస్ ఫ్రంట్ అంతా కూడా క్రష్ వచ్చింది, బాగుందండి.
వీటిల్లోనే ఇలా బెల్ట్ వచ్చేసింది, ఫ్రెష్.
ఇది మనకి మెటీరియల్ కూడా కొంచెం చాలా క్రేప్ వచ్చింది అనమాట. వీటిలో కలర్స్ మెరూన్ అని, గ్రీన్ అని, బ్లాక్ అని డిజైన్స్ చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా వన్ సిక్స్టీ రూపీస్లో స్టార్టింగ్ ప్రైజెస్లో అనమాట, గమనించండి. మంచి dark green with yellow colour combination అండి, రియల్లీ నైస్. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇందులో కలర్స్ చూడండి, గ్రే, బ్లూ, అలానే గ్రీన్ కలర్, సో నైస్.
నూట అరవై ఇంటూ ఫోర్ ఆల్మోస్ట్ వీటిల్లో మీకు ఎక్సెల్, డబల్ ఎక్సెల్ కూడా కొన్ని X L,
అన్నీ వస్తాయి.
black, white, pink and sky blue colour అనమాట. రియల్లీ నైస్ అండి. కలర్ చార్ట్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇది చూడండి ఎంత డిఫరెంట్గా అంటే ఒక ఇంగ్లీష్ లుక్ వచ్చింది, పేస్టల్ లుక్ వచ్చింది అనమాట. కాలర్ నెక్, వెస్ట్ పార్ట్ దగ్గర బెల్ట్ చాలా బాగుంటుంది. జస్ట్ టీన్ గర్ల్స్ వాళ్ళకైతే ఎక్స్ట్రానరీ కలెక్షన్ అండి. సో మిస్ అవ్వకండి.
నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం.
ఇవి వన్ సిక్స్టీలో సమ్ డిజైన్స్ ఇవన్నీ కూడా. ఓకే
నెక్స్ట్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీలో collection.
Okay
First X L size, X L అంటే ఎమ్ ఎల్ సైజ్ వాళ్ళకే కరెక్ట్గా సరిపోయేది.
ఎగ్జాక్ట్ మనకి సైజ్ వచ్చేసరికి మీడియం సైజు, లార్జ్ సైజు తీసుకోండి, వాళ్ళ వరకు పర్ఫెక్ట్గా సరిపోతుంది.
రేయాన్ కాటన్ ఇప్పుడు చూసింది మనము.
అండ్ మనకి హెవీ రేయాన్ వస్తుంది. Colour chart and new designs, side cuts అనమాట. And three by fourth hands గమనించండి. అండ్ ఇదంతా కూడా మనకి డిజైనర్ వేర్ వచ్చింది కదా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నెక్ అంతా కూడా వర్క్ టైప్ వచ్చింది, గమనించండి. వీటిలో ఇది కూడా అంతా కూడా షేడెడ్ వచ్చింది అనమాట. ఇలా మనకి డిఫరెంట్గా ఇలా మనకి క్రాసింగ్ లైన్స్ వచ్చినాయి. ఆల్ కలర్స్ ఒక లుక్ అయితే వేసేయండి. మంచి డిజైన్స్ షేర్ చేస్తున్నాం first of all. And one more వచ్చేసరికి బ్లాక్ మీద మనకి వచ్చేసరికి పోచంపల్లి స్టైల్ అయితే వచ్చింది. అన్ని కూడా సైడ్ కట్స్.
ఒకటే షార్ట్ వచ్చేస్తుంది ఇది.
ఆహా, ఈ డిజైన్లో మాత్రం ఇదే కలరు మనకి ఫోర్ పీసెస్ అందుబాటులో ఉంటాయి, గమనించండి. ఓకే, ఇది కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది. సో మంచి red and blue colour combination. ఇందులో కలర్ చార్ట్ వచ్చింది. ఇలా పెడుతున్నాను, మీరు మీకు కలర్ చార్ట్ కూడా క్లియర్గా కనబడుతుంది. సో వన్ మోర్ డిజైన్, ఇది కూడా చూడండి ఎంత బాగుంది. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ అండి, ఇదంతా కూడా థ్రెడ్ అనమాట. పైనంతా కూడా మనకి ఫుల్ ఎంబ్రాయిడింగ్ థ్రెడ్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. Grey, blue, pink, cream colour, ఇవన్నీ కూడా L, X L, side cut.
L X L వాళ్ళకి side కట్స్
All over ఈ చికెన్ వర్క్ కూడా మనకి సేమ్ ప్రైస్లోనేనా?
Same price అన్నీ వన్ ఫిఫ్టీ.
okay okay, బాగున్నాయి. వన్ ఫిఫ్టీలోనే పింక్, పిస్తా shade, sky shade and orange colour అనమాట. రియల్లీ నైస్ అండి, చాలా బాగున్నాయి designs. Wow, stone, sugar stone and మనకి మిర్రర్, ప్లెయిన్. ప్లెయిన్స్ కూడా చాలా డిమాండ్ ఉంటుంది. కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చినాయి. చాక్లెట్ కలర్ అని, గ్రే, బ్లూ బాగుంది. ఇది కూడా బాగుందండి. ఇప్పుడు ఇది చూడండి, ఇంత వీవింగ్ చేయాలంటే అసలు వన్ ఫిఫ్టీలో మంచి లాభాలు తీసి మీరు ఇళ్ళ దగ్గర సేల్ చేసుకోవచ్చు. అండ్ ఇంత బిల్లు అంత బిల్లు అనే షరతులు లేవు, కానీ మినిమం సెట్ మాత్రం కదిలించము. ఎవరికైనా సింగిల్ కావాలి అంటే మాత్రం యాభై రూపాయలు ఎక్కువ అవుతుంది, గమనించండి. ఇవి అంబ్రిల్లాసా?
అంబ్రిల్లాస్ సేమ్ సైజు అంబ్రిల్లాలు.
ఓకే. కానీ ఎల్లు ఎక్సెల్లో మనం ఒక eight to ten designs share చేస్తాం.
ఇందులో
కానీ ఆల్మోస్ట్ కొత్తవి ఎప్పుడు మార్కెట్లో మన దగ్గరికి వచ్చినా ఒక ఇరవై ఐదు రకాలైతే అవైలబిలిటీలో ఉంటాయండి. అన్ని మొత్తం షేర్ చేస్తే ఇంకా లెంత్ అయిపోయింది వీడియో. అండ్ బాందిని స్టైల్లో ఐదు కలర్స్ ఉన్నది ఫస్ట్ చూపించాము. అండ్ తర్వాత వచ్చేసరికి అంతా కూడా వైట్ అండ్ మనకి సెల్ఫ్ డిజైన్ అనమాట. ఇది కూడా అంబ్రెల్లా ప్యాటర్న్లోనే ఎల్లు ఎక్సెల్. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసరికి యాష్ అని, ఆరెంజ్ అని, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అటు లైట్లు ఉన్నాయి, డార్క్లు ఉన్నాయండి. అమ్ముకునే వాళ్ళకి కూడా ఏ ప్రాబ్లం ఉండదు. లైట్ అండ్ డార్క్ రెండు కలిస్తే చార్ట్లో కూడా వెరీ నైస్, మంచి పేస్టల్ చార్ట్ వచ్చిందండి. అండ్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మనకు వచ్చేసరికి K V R wholesale and shop number నూట పదకొండు. చిన్న చిన్న ఫ్లవర్స్ అండి, మంచి బ్లూ, పింక్, ఎల్లో అండ్ మనకి బ్లాక్ చాలా బాగున్నాయి. చాలా కొత్త డిజైన్స్ ఇంక్లూడ్ అయినాయి.
నైరా కట్, నైరా కట్,
ఇది నైరానా? ఓకే ఓకే, అంటే డైలీ వేర్లో నైరా ప్యాటర్న్ అండి. సేమ్ ప్రైస్లో వన్ ఫిఫ్టీయేనా?
నైరా కట్ వన్ ఫిఫ్టీ ఇవన్నీ.
Okay, yellow and cream orange, blue colour, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా నైరానే.
కూడా నేరా కట్. ఇందులో మీకు ఫోర్ ఫైవ్ డిజైన్స్ వస్తాయండి. ఇప్పుడు మనం ఒక్క డిజైనే చూపించాము. ఇందులో డిజైన్ ఫోర్ ఫైవ్, ఈ ఫ్రంట్ వర్క్ మారిద్ది అంతే.
ఓకే, అంతే. ఆహా, ఈ ప్లెయిన్ కాన్సెప్ట్ ఉండి ఈ ఫ్రంట్ డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుందా?
కలర్ చార్ట్ అన్నీ ఒకటే వస్తాయి.
ఓకే ఓకే. ఇది మనకి అంబ్రిల్లా వచ్చింది. ఇది మనకి అంతా కూడా శుభ. ఇది అసలు ఎవర్ గ్రీన్ అండి ఈ డిజైన్, అందరికీ తెలిసిన డిజైనే. సో ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీలో అంబ్రిల్లాలు, నైరాలు, సైడ్.
ఎల్ ఎం వాళ్ళకి, ఎల్ ఎం సైజ్ ఏంటండి వన్ ఫిఫ్టీ, రిటైల్ అయితే వన్ ఎయిటీ పడతాయి ఇవి.
ఓకే, వన్ ఎయిటీనేనా?
వన్ ఎయిటీ కాదు వీటి వరకు.
ప్లస్ ఫిఫ్టీ కాదు వీటికి, ప్లస్ థర్టీ. ఓకే,
డబుల్ ఎక్స్ఎల్ అంటే డబుల్ ఎక్స్ఎల్ అంటే సైజు కరెక్ట్గా ఎక్స్ఎల్ వాళ్ళకి సరిపోయిద్దండి ఇవి మాత్రం.
సో మనం ఇప్పుడు వన్ ఫిఫ్టీలో ఎక్సెల్ అనుకోవచ్చు. కొంచెం ఎవరైనా స్లిమ్ ఫిట్లో ఉంటే డబల్ ఎక్సెల్ వాళ్ళు ట్రై చేయొచ్చు, కానీ ఎక్సెల్ పర్ఫెక్ట్ అనమాట. ఇది మనకి మధ్యలో వచ్చేసరికి ఎక్స్ట్రా ప్యాచ్ లాగా వచ్చి navy blue colour.
అన్నిటికీ navy blue matching ఇస్తాడు.
Okay
మనకి సైడ్ మాత్రం కలర్ మారిద్ది.
ఓకే. ఇంకోటి ఏంటంటే ఈ థ్రెడ్ వర్క్స్ కూడా మనకి డిఫరెంట్గా వచ్చినాయండి. చార్ట్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంది, బాగుంది కూడా. అండ్ మనకి heavy rayon material, side cuts and మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది మనకి అందరికీ తెలుసు. ఈ white and grey colour combination బాగా డిమాండెడ్లో ఉంటుంది.
తెలుసు, డిజైన్ మారిద్ది.
ఈ డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది లైన్ ప్యాటర్న్ దగ్గర. ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీలోనే డిజైన్స్. అండ్ ఇవి కూడా మనకి ప్లస్ థర్టీయేగా, ప్లస్ థర్టీ. ఓకే, సో ఇవంతా కూడా వర్క్ కాన్సెప్టెడ్. మీరు చూసారంటే సెట్ ఒక్కొక్కటి ఒక్కొక్క వే ఆఫ్ డిజైన్లో మనం షేర్ చేస్తున్నాం, గమనించండి. ఎక్కడ ఏది కూడా అంటే అన్ని సేమే కదా అన్న ఫీల్ చూసే మీకు కూడా కలగదనమాట. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఇది ప్యాచ్ వర్క్ వచ్చింది బార్డరు, అలానే మనకి నెక్ దగ్గర కూడా వర్క్ వచ్చింది. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. And navy blue, yellow, grey and colours అయితే చాలా బాగున్నాయి. ఇది కొంచెం డిఫరెంట్ మళ్ళీ, అంటే ఏంటంటే ఇక్కడ ప్రింటెడ్ వచ్చింది, మళ్ళీ ఫ్రంట్ వర్క్ వచ్చింది అనమాట. నైస్. అండ్ వీటిలో కలర్స్ చూడండి, ఎల్లో అండ్ కాజు కలరు, లైట్ యాష్ కలరు, అలానే గులాం పింక్ కలరు. సో ఇవి కూడా మనకి వన్ ఫిఫ్టీలో X L size, perfect X L size సరిపోతాయండి. ఇది లెనిన్ మెటీరియల్ వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుంది అనమాట. And pista shade, sky blue colour and cream colour and colours అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. అండ్ ఎస్పెషల్లీ డిజైన్స్ కూడా చాలా కొత్తగా ఉన్నాయండి, గమనించండి. అన్ని కూడా న్యూ డిజైన్స్ అనమాట. వీళ్ళ దగ్గర మీరు కూడా ఏంటంటే ప్రతిసారి మీరు కలెక్షన్ అనేది కలుపుకునేటప్పుడు కొత్త కొత్త డిజైన్స్ కలిసినాయి అనుకోండి, వీళ్ళ దగ్గర చూసే వాళ్ళు ఏంటంటే అబ్బా వీళ్ళ దగ్గరికి ఎప్పుడు వచ్చినా కూడా కొత్త వస్తాయి అన్న ఫీలింగ్లో ఉండాలి. వైట్లో సమ్మర్లో వైట్ బాగా మూవింగ్ ఉంటుంది. అండ్ ఈ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఏంటంటే కొంచెం ఏంటంటే కొంచెం షోరూమ్ టేస్ట్ లాగా చాలా డీసెంట్గా ఉంది డిజైన్ కూడా. నైస్ కలర్స్, ఎమరాల్డ్ గ్రీను అంటే మనకి వచ్చరికి గ్రీన్ కలరు, బ్లాక్ కలర్ అనమాట. ఇవి ఆల్మోస్ట్
ఇవి అయితే మీకు డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోతాయండి.
అవును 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 వెడల్పు మనకి యోక్ లెంత్ దగ్గర అర్థమవుతుంది.
విత్ కరెక్ట్గా ఇచ్చాడు.
ఇవి కూడా మనకి వన్ ఫిఫ్టీయేనా? వన్ ఫిఫ్టీయే.
One fifty.
అండ్ ఎవరికైనా విడిగా కావాలంటే ముప్పై రూపాయలు. అండ్ విడిగా కావాల్సిన వాళ్ళు ఫోటోలు వీడియో కాల్ అడగండి. ప్రతి డిజైన్ ఓపెన్ చేసాము, అలానే వాటిలో ఏం కలర్స్ వచ్చాయనేది కూడా మీకు ఇక్కడ డిస్ప్లే ఇలా చక్కగా మూడు వస్తే మూడు, నాలుగు వస్తే నాలుగు ఇలా చూపిస్తున్నాం కాబట్టి టిక్ మార్క్స్ పెట్టేయండి. మళ్ళీ క్లారిటీ లేదు ఇట్లాంటివి అయితే అడగకండి. ఆల్మోస్ట్ దూరం నుంచే షూట్ చేస్తున్నాం, గమనించండి.
మంచి డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి. లెగ్గిన్స్ కూడా మీరు డిఫరెంట్ మల్టీ కలర్లో వేసుకోవచ్చు అనమాట. మంచి మంచిగా ఉన్న డిజైన్స్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దండి. అండ్ నూట పదకొండు షాప్ నెంబరు, బీ బ్లాక్ అండి. ఆల్మోస్ట్ చివరి వరకు వచ్చేసేయాలి. వచ్చేటప్పుడు మనకు వచ్చేసరికి లెఫ్ట్ సైడ్ షాప్ ఉంటుంది, గమనించండి.
Colours
ఇందులో కలర్స్ అనమాట. ఓకే, కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో కూడా. వెరీ నైస్ అండి. వావ్, చాలా బాగుంది. బాతిక్ షేడ్ లాగా వచ్చింది. అండ్ మెజంతా పింక్ వచ్చింది, ఎమరాల్డ్ గ్రీను, యాష్ కలరు, చిలక పచ్చ భలే ఉన్నాయండి. చూడండి, లెగ్గిన్ పేరప్ చేసి ఎంత బాగా చూపించారో ఫోటోలో. నైస్. ఇది కూడా వర్క్ వచ్చిందండి, చూడండి ఎంత బాగుందో. సో మనకు వచ్చేసరికి మిడిల్ అంతా వర్క్ వచ్చింది, హ్యాండ్స్. ఇందులో కలర్స్ అనమాట, ఐదు రంగులు వచ్చినాయి.
five colours.
Okay okay ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీలో అనమాట. ఎక్సెల్ డబల్ ఎక్సెల్లో డిజైన్స్ అనమాట. ఓకే,
అంబ్రిల్లాలోకి వచ్చేసి వన్ ఫిఫ్టీలోనే
సరికి ఎక్సెల్ డబల్ ఎక్సెల్ అంబ్రిల్లాసా?
X L double X L umbrella.
Okay, maroon and Rama green, navy blue colour. And material first of all చాలా హెవీగా ఉందండి. అండ్ ఏంటంటే అంటే మీరు తక్కువ కాస్ట్ అనుకున్నా కూడా యూస్ చే అంటే మనకి ఏంటంటే మెటీరియల్ హైగా ఉండటం వల్ల రిమార్క్ కూడా ఇళ్ళ దగ్గర అమ్ముకునే కస్టమర్లకి తక్కువగా ఉంటుంది, గమనించండి. మనం పెట్టేది కూడా ఏంటంటే మళ్ళీ తీసుకెళ్ళిన వాళ్ళే బ్యాక్ తీసుకురాకూడదు, అంత మంచి క్వాలిటీ. ఇది మంచి కూల్ చార్ట్ అండి, చాలా బాగుంది. లైన్స్ పింక్, వైలెట్, ఎల్లో చాలా బాగుంది. ఈ చార్ట్ అయితే మిస్ చేసుకోవద్దండి. అండ్ మనకి bandhani design and dark Rama green కలర్లో మనం అయితే ఓపెన్ చేసాం. బాందిని ఎనీ టైం క్రేజ్ ఉంటుందండి. ఐస్ క్రీమ్ చార్ట్స్ కూడా ఎనీ టైం క్రేజ్ ఉంటుంది, గమనించండి. సో మరొక ఓపెన్ పిక్ చూడండి, ఎంత బా అసలు నిజంగా డబల్ ఎక్స్ఎల్ విడితే కరెక్ట్గా ఆల్మోస్ట్ అయితే సరిపోతుంది, మొగ్గలాగా ఇచ్చారు. Very nice. ఇందులో కలర్సా maroon, navy blue, black. Okay, ఇటు light colours, dark colours, different designs. అసలు సీ గ్రీను బ్లాక్తో చాలా డిఫరెంట్ వైట్ అండ్ బ్లాక్తో కాంబినేషన్ ఇచ్చారు. ఇది కూడా మనకి black colour, maroon red, ash colour, peach colour and navy blue. ఓవరాల్గా సెట్కి ఆరు రంగులు వచ్చినాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, నావీ బ్లూ కలర్ మీద. ఆల్మోస్ట్ అన్నిటికీ మీకు బ్యాక్ సైడ్ రోప్స్ ఉంటాయి. త్రీ బై ఫోర్త్ అంటే రెడీ టు వేర్ అనమాట. మళ్ళీ హ్యాండ్స్ అటాచ్ చేయించుకోవాలన్న ఫీల్ కూడా లేదు. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. నావీ బ్లూ ఓపెన్ చేసాం కాబట్టి maroon, black, ash and pink and one more design. Really nice. మంచి సంపంగి గ్రీన్ వచ్చిందండి. అండ్ బాతిక్ డిజైన్ వచ్చింది, చాలా స్పెషల్గా ఉంది డిజైను. కనకాంబరం shade and Rani pink and మనకి వచ్చేసరికి emerald green. One fifty wholesale, one eighty rupees.
Wholesale, retail one eighty.
Next మన collection
X L size three by fourth short umbrellas.
okay three by fourth short umbrellas అన్నీ కూడా ఎక్సెల్ సైజ్ అనమాట. వాటిలో డిజైన్కి ఒకటి యాజ్ యూజువల్ ఓపెన్ పిక్ ఉంటుంది. అండ్ కలర్స్ కూడా క్లియర్ కట్గా చూసేద్దాము. ఇది కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది and flowers.
X L size three hundred wholesale price.
Okay,
Wholesale price three hundred.
single వచ్చేసరికి
సింగిల్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ ఎగస్ట్రా.
వీటిలో పక్కా త్రీ ఫిఫ్టీ అండి, ఫైవ్ జీరో ఎక్కువ ఉంటుంది, గమనించండి. ఓకే, బ్లాక్, నావీ బ్లూ అండ్ మనకి peacock green and maroon red. And next design watch చేద్దాం అండి. ఈ రోజు లేటెస్ట్గా వచ్చినటువంటి డిజైన్స్ వాచ్ చేయండి మీరు, చాలా బాగుంది. మంచి చెరీ రెడ్ అండి.
Alia cut X L size
shibori pattern border అంతా కూడా మనకి నెక్ దగ్గర వెస్ట్ పార్ట్ దగ్గర నుంచి. వీటిలో కలర్స్ అనమాట బ్లూ అండ్ మనకి మెజంతా, అలానే మనకి వచ్చేసరికి బ్రిక్ కలర్. ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
three twenty.
Three twenty. అంటే మనకి రిటైల్ వచ్చేసరికి three seventy. Okay, so next
ఈ మోడల్ వచ్చేసరికి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ రెండు వస్తాయి.
రెండు అవైలబిలిటీలో ఉంది. షుగర్ స్టోన్ వచ్చింది మనకి నెక్ అంతా కూడా. బార్డర్ వచ్చేసరికి సేమ్ మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ ఇది హోల్సేల్ ప్రైస్ ఎంత అండి?
ఎక్సెల్ వచ్చేసరికి త్రీ ట్వంటీ, డబుల్ ఎక్సెల్ వచ్చేసరికి ట్వంటీ రూపీస్ పెరిగిద్ది, త్రీ ఫార్టీ పడిద్ది.
ఓకే, Three forty. మళ్ళీ రిటైల్ వచ్చేసరికి త్రీ ఫార్టీకి ప్లస్ అలానే త్రీ ట్వంటీకి ప్లస్ అవుతుంది, గమనించండి. వీడియోలో చెప్పే ప్రైజెస్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్, ఇదైతే గమనించండి. మూడు వందల ఇరవై చెప్పారు కదా, మూడు వందల నలభై చెప్పారు కదా అని అడగకండి షాపుల వాళ్ళని, అవి హోల్సేల్ రేట్లు. వాటికి ప్లస్ ఫిఫ్టీ కలుపుకుంటే మీకు రిటైల్ అవుతాయి. అండ్ వీటిలో కలర్ చార్ట్ అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి ఆలియా నెక్లో.
ఆలియా కట్లోనే మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసిద్ది.
ఓకే,
ఇది కూడా మీకు same three twenty,
three twenty rupees X L size, ఐదు రంగులు వచ్చినాయి, గమనించండి.
five colours వస్తాయి.
Okay, nice. So నూట పదకొండు షాప్ నెంబర్ అండి మనకి బీ బ్లాక్ కేవీఆర్ హోల్సేల్ నుంచి మీరైతే ఈరోజు లేటెస్ట్గా లాంచ్ అయినటువంటి వీడియో అనేది మీరు వాచ్ చేస్తున్నారు టాప్స్ కలెక్షన్ మీద. ఫ్రంట్ అంతా కూడా మీకు వచ్చరికి ఇలా beads and pearl work వచ్చింది.
Beads work హెవీ రేయాన్ వచ్చిద్దండి. ఇప్పుడు చూసే అన్ని fabric heavy rayon, shrink అవటం అదేం ఉండదు.
Heavy rayon. Okay,
ఇది three fifty wholesale price.
three fifty rupees wholesale rate. And ఎవరికైనా సింగిల్ కావాలంటే ఫోర్ హండ్రెడ్. ఇది బాగుంది వర్క్, ఆరెంజ్ చాలా బాగుంది. ఇది కూడా బాగుందండి, డిఫరెంట్ డిజైన్ వచ్చింది.
Heavy rayon అండి, ఫ్యాబ్రిక్ అయితే అసలు చూడాల్సిన అవసరం లే. Same cost three fifty.
Three fifty. So వేసుకుంటే చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి త్రీ బై ఫోర్త్ అంబరిల్లాస్ ఎంత బాగా వచ్చినాయో. కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఇందులో అయితే మాత్రం. వావ్, ఇది కూడా డిజైన్ చాలా బాగుంది. ఫాయిల్ బార్డర్ వచ్చింది, మెటీరియల్ అయితే హై ఉందండి, వెరీ నైస్. ఇది కూడా మనకి ఆలియా నెక్ వచ్చింది అనమాట. అండ్ మనకి మెరూను అండ్ మస్టర్డ్, అలానే మనకి వచ్చరికి వన్ మోర్ గ్రీన్ కలర్ అండి. ఆల్ ఓవర్ మనకి వచ్చరికి four colour chart, really really nice. So next design మనం చూడబోయే డిజైన్ వేసుకుంటే ఈ లుక్ అయితే వస్తుంది. టూ పీస్ సెట్ అనమాట ఎక్సెల్ సైజులో. అండ్ అంతా కూడా పోచంపల్లి స్టైలు. అండ్ మనకి వచ్చరికి మనం ఇప్పుడు కోట్ అనేది చూద్దాము. అండ్ మనకి టాప్కి హ్యాండ్స్ ఉండవు, ఎందుకంటే కోట్కి మనకి ఫుల్ వర్క్, sequence కూడా వచ్చినాయి.
ఇలా కోట్ ఇట్లా వచ్చేసిద్ది, మొత్తం థ్రెడ్ వీవింగ్. ఇది three eighty, three eighty wholesale price.
Okay, మూడు వందల ఎనభై, నాలుగు వందల ముప్పై అయితే రిటైలు. వీటిలో కలర్స్ అంటే మనకి క్రీమ్ కలర్ కోట్ అన్నది కామన్ అనమాట.
Colour chart
కలర్స్ వచ్చేసరికి మెరూను, అలానే మనకి నావీ బ్లూ, అలానే మనకి black colour and green colour.
double ఎక్స్ఎల్లోకి వెళ్ళిపోదాం.
Okay,
షార్ట్ అంబ్రెల్లాలోకి వచ్చేసామండి.
ఓకే, నైరా ప్యాటర్న్.
ఫస్ట్ చూసేది మనం నేరా కట్
ఈ డిజైన్ వచ్చేసరికి డబల్ ఎక్సెల్ సైజు. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ మనకి డిజైనర్ పీస్ అనమాట. ఇప్పుడు వీటిలో కలర్స్ చూద్దాము. అండ్ మనకి మిలిటరీ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి మ్యాంగో ఎల్లో, పింక్ అండ్ మనకి చిలకపచ్చ అనమాట. Really nice.
three twenty ఇవి.
Three twenty rupees wholesale price. అన్నీ చెప్పేవన్నీ కూడా హోల్సేల్ రేట్లు అండి. ప్లస్ ఫిఫ్టీ అయితే మీకు సింగిల్ అనమాట. చాలా బాగుంది. విడ్త్ అంతా కూడా చాలా ఎక్కువగా వచ్చింది. మంచి చిలకపచ్చ గ్రీన్ అండి. అండ్ వీటిలో కలర్స్ చూడండి. ఫ్రంట్ అంతా కూడా మీకు డిజైన్ అనేది థ్రెడ్ వర్క్ కన్ఫామ్గా వస్తుంది. And navy blue and Rama green, అలానే మనకి వచ్చరికి చెర్రీ పింక్ అండి. అండ్ వన్ మోర్ డిజైన్ అయితే చూద్దాము. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా కూడా మనకి ఇలా డైమండ్ ప్యాటర్న్ వచ్చి ఫ్రంట్ అంతా కూడా మనకి రియల్ గ్లాస్ మిర్రర్ వర్క్ అయితే వచ్చింది, గమనించండి. అన్నిటికీ three by fourth hands, navy blue, black and మనకి వచ్చరికి మంచి కనకాంబరం షేడు. సో కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా చాలా మస్త్ అయితే ఉన్నాయి. So next one my favourite yellow with three fifty.
ఇక్కడ నుంచి three fifty.
ఈ డిజైన్ త్రీ ఫిఫ్టీయా ఈ గ్లాస్ మిర్రర్స్ది?
ఇక్కడ నుంచి ఇవన్నీ త్రీ ట్వంటీ.
ఓకే
ఈ ఎల్లో కలర్ నుంచి three fifty
okay okay Pochampally style glass mirror Naira. ఇది సైడు సైడు నైరా అండి. బ్లాక్ ఉంది, నావీ బ్లూ ఉంది, పింక్ ఉంది అండ్ మ్యాంగో ఎల్లో ఉంది. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఓకే, వన్ మోర్ డబల్ ఎక్స్ఎల్లో Naira, Alia neck వచ్చింది, నైరా కట్ వచ్చింది, గమనించండి.
Naira cut.
అంతా కూడా ఫ్లోరల్ వచ్చింది అనమాట, డిజిటల్ ఫ్లోరల్.
ఇది త్రీ కలర్ కాంబినేషనే వచ్చింది.
బచ్చలపండి shade, emerald green and military army green వచ్చింది. అండ్ మనకి ఫ్రంట్ వర్క్ అంతా గమనించండి. పక్కా డబల్ ఎక్స్ఎల్ మెజర్మెంట్ ఉంటుంది. అండ్ మనకి వెస్ట్ వరకు మనకి లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది, గమనించండి. సో నెక్స్ట్ ఇది కూడా డబల్ ఎక్స్ఎల్లో నైరా, హెవీ రేయాను, సాఫ్ట్ వచ్చింది మెటీరియల్ విత్ మనకి అంతా కూడా ఫాయిల్ బార్డర్ వచ్చింది.
నైరా కట్ డబుల్ ఎక్స్ఎల్లో హెవీ రేయాన్ అండి, చాలా సాఫ్ట్ వచ్చింది.
ఫ్రంట్ అంతా కూడా గ్లాస్ మిర్రర్ వచ్చిందండి. పింక్, ఆరెంజ్ అండ్ మనకి ఐస్ బ్లూ విత్ మనకి వచ్చరికి yellow colour. Really nice design. అన్ని కూడా లేటెస్ట్ లాంచ్ అండి. ఇవన్నీ కూడా డిజైన్స్ అనేది ఇంతకుముందు ప్రీవియస్ లో పెట్టిన డిజైన్స్ ఇవి మీకు కంపేర్ చేసుకున్నా కూడా మీకే అర్థమవుతుంది. మంచి టొమాటో చెర్రీ రెడ్ అండి, చాలా బాగుంది.
ఇది మీకు ఎక్సెల్ వచ్చింది, డబుల్ ఎక్సెల్ వచ్చిందండి.
మ్యాంగో
టూ సైజెస్ వస్తాయి ఈ డిజైన్ వరకు.
ఈ డిజైనా? ఈ డిజైన్ వరకు
ఇది ఎక్సెల్ వచ్చేసరికి three fifty, double X L three sixty,
okay. Double X L మూడు వందల అరవై రూపాయల.
మూడు అరవై,
ఓకే, వావ్, చాలా బాగుంది. ఫోర్ కలర్స్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. మేము చెప్పిన ఏ ప్రైస్కైనా ప్లస్ ఫిఫ్టీ యాడ్ చేసుకుంటే మీరు ఎక్సెల్ వాళ్ళైనా డబుల్ ఎక్సెల్ వాళ్ళైనా తీసుకోవచ్చు. వీడియోలో చెప్పేవి మాత్రం హోల్సేల్ రేట్లు. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. సో వన్ మోర్, ఇది కూడా నైరా ప్యాటర్న్ వచ్చింది. సైడ్ వచ్చేసరికి చూడండి, వెస్ట్ పార్ట్ దగ్గర మనకి వెస్ట్ బెల్ట్ కూడా మనకి డిజైన్ వచ్చింది.
మూడు అరవై అండి, అరవై రూపాయలు.
నెక్ మూడు వందల అరవై రూపాయలు డబల్ ఎక్సెల్ సైజు అండ్ మనకి హోల్సేల్ రేటు. అలానే మనకి వచ్చేసరికి దీనిలో ద్రాక్ష colour, black colour, navy blue and green అండి. నెక్ అంతా కూడా మీకు వర్క్ అనేది బీడ్స్తో వచ్చిందనమాట, గమనించండి. చాలా బాగుంది. సో డార్క్ చూసారు కదా, మరి ఒక లైట్ లైట్ డిజైన్ అండి, కూల్ కలర్ అనమాట. కొంచెం XL సైజా, కింద కూడా కట్ బార్డర్ వచ్చింది.
ఇది X L size, X L size border
అంతా కూడా మనకి ఫిల్లింగ్ లక్నో థ్రెడ్ వర్క్ వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా మీకు సేమ్ వర్క్, మంచి ఆరెంజ్ లో లైట్ పేస్టల్ అనమాట, చాలా బాగుంది. Back side ropes, three by fourth hands, X L size అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీటిల్లో ఇంకా ఏమేం కలర్స్ ఉన్నాయి?
లేదు. నెక్స్ట్ సైజు కూడా వచ్చింది.
ఓకే,
సైజు ఏమి ఇచ్చాను, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అని ఇచ్చాడు కానీ ఎక్సెల్.
ఎక్సెలేనా? ఎక్సెల్ విడితే వస్తుంది కాబట్టి double X L three eighty rupees పడుతుంది.
three eighty ఇది హోల్సేల్ ప్రైస్ త్రీ ఎయిటీ అండి.
ఓకే, మంచి లెమన్ కలర్ అండి, perfect lemon shade, sky shade, అలానే పింక్ కలర్ అనమాట. ఈ డిజైన్లో ఫోర్ కలర్స్ అయితే వచ్చినాయి, గమనించండి. So next design. Okay, X L అండి, డబుల్ ఎక్సెల్ అండి?
మనం ప్రీమియర్ వీడియోలో ఓన్లీ ఎక్సెల్ సైజ్ పెట్టాము. ఇది ఈసారి డబుల్ ఎక్సెల్ ఉంది, ఎక్సెల్ ఉందండి. రీస్టాక్ అయ్యింది.
సో ఈ డిజైన్ వచ్చేసరికి మనకి ఎక్సెల్ సైజ్ వచ్చింది, డబుల్ ఎక్సెల్ సైజ్ వచ్చింది.
టూ సైజెస్
మనకి ఇలా లోపల ఇలా మనకి ప్లెయిన్ వస్తుంది, పైన ఇలా స్ప్లిట్ లేయర్ లాగా వస్తుంది అనమాట. ఈ లేయర్ కంతా డిజైన్ వచ్చి ఇలా మనకి సైడ్ అంతా కూడా ఫాయిల్ మిర్రర్ తో అండ్ థ్రెడ్ వీవింగ్ తో ఉంటుంది. ఇదంతా కూడా అటాచబుల్. బ్యాక్ సైడ్ మళ్ళీ రోప్స్ కూడా ఉంటాయి.
ఇలా టూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది.
ఓకే, రామా గ్రీన్ ఉంటుంది, పింక్ కలర్ ఉంటుంది అనమాట. ఎక్సెల్ కి డబుల్ ఎక్సెల్ కి ప్రైస్ ఏమైనా వేరియేషన్ ఉంటుందా అండి?
ఎక్సెల్ వచ్చేసరికి three eighty, double X L three ninety.
Three ninety.
Three ఎక్సెల్లోకి వెళ్ళిపోదాం.
అవి హోల్సేల్ రేట్లు, ప్లస్ ఫిఫ్టీ అయితే రిటైల్గా తీసుకోవచ్చు.
XL
Three X L size. Okay, three X L umbrella patterns అండి. ఇది నెక్ అంతా కూడా మీరు ఒకసారి గమనించినట్లయితే మీకు గ్లాస్ మిర్రర్ గోల్డ్ కలర్తో వచ్చింది. విత్ వెస్ట్ అంతా కూడా మీకు ఇలానే సేమ్ అనమాట. Black, navy blue, pink and bottle green and మూడు వందల అరవై రూపాయలు హోల్సేల్ రేటు.
మూడు అరవై ప్రైస్. ఈ షింక్ అవ్వటం అదేమి ఉండదండి, ఫ్యాబ్రిక్ బాగుండిద్ది.
ఓకే, ఇది కూడా నెక్కి చూడండి ఎంత ఆనియన్ షేడ్ వచ్చింది.
ఇందులో కలర్ చార్ట్
టూ లేయర్స్ వచ్చిందండి మనకి వచ్చరికి మిర్రర్ వర్క్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వన్ మోర్ మంచి పింక్ అండి. సో ఇది కూడా మనకంతా ఫుల్ ఒరిజినల్ గ్లాస్ మిర్రర్స్తో వస్తున్నాయి. Really nice. Wine black and మనకి ఎమరాల్డ్ గ్రీన్, పింక్ కలర్స్ చూడండి ఎంత నిండుగా చాలా బాగున్నాయి. త్రీ ఎక్స్ఎల్ సైజులో అనమాట. సో వీటి ప్రైజు సేమ్, మనము ప్రైజ్ మారింది అని చెప్పేంత వరకు సేమ్ ప్రైజు, కేవలం మూడు వందల అరవై రూపాయలు.
మూడు అరవై, ఇవన్నీ ఒకే ప్రైస్.
కానీ పక్కా డబ త్రీ ఎక్స్ఎల్ అంటే త్రీ ఎక్స్ఎల్ వస్తుంది. అండ్ ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఫైవ్ కలర్స్ అయితే వచ్చినాయి. పింక్, రామా గ్రీన్ అండ్ ఉల్లి పొట్టు కలరు, అలానే నావీ బ్లూ అండ్ పర్పుల్ అనమాట. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది చార్ట్ అయితే. మంచి హెవీ క్వాలిటీ కూడా అండ్ కంప్లీట్ కంప్లీట్ వాషబుల్ అనమాట. త్రీ ఎక్స్ఎల్ సైజులో మరొక డిజైన్ చూద్దాము.
మూడు ఎనభై ఇది.
మూడు వందల
ఫ్యాబ్రిక్ కూడా మారిద్దండి. అలాగే ఇది ఇప్పుడు మెజ్లిన్ క్లాత్ వస్తుంది కదా, కాటన్, ఇది రేయాన్లో వచ్చింది మజ్లిన్.
ఓకే ఓకే ఎంత కూడా డిజిటల్ ఫ్లోరల్ వచ్చింది, చాలా డిఫరెంట్గా ఉంది.
ఫోర్ కలర్స్
త్రీ ఎక్స్ఎల్ సైజులో నెక్ డిజైన్ కూడా మనకి మిర్రర్ వచ్చింది. ప్రైస్ వచ్చేసరికి మూడు వందల ఎనభై రూపాయలు హోల్సేల్ రేటు.
ఎనభై రూపాయలు హోల్సేల్ రేటు.
ఓకే, మన నెక్స్ట్ డిజైన్స్ ఆరిఫాలోకి న్యూ డిజైన్సా?
ఆరిఫాలోకి వచ్చేసాము. న్యూ డిజైన్స్ బాగా సమ్మర్ వచ్చేసింది కాబట్టి రేయాన్లో న్యూ డిజైన్స్ వచ్చేసాయి. రేయాన్ రేయాన్ కాటన్ వచ్చేసాయి చూసారు.
ఓకే, సో సో మనకి ఇది అంబ్రిల్లా వస్తుంది, ఫ్లోర్ లెంత్ వస్తుంది.
ఫస్ట్ వచ్చేసరికి నేరా కట్, ఫుల్ గేరా వచ్చింది.
సైడ్ వచ్చేసరికి మనకి నైరా అండ్ గోటాపత్తి లేసు అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా మనకి వర్క్, అలానే మనకి వచ్చేసరికి వెస్ట్ వెస్ట్ బెల్ట్.
దీనికి బెల్ట్ కూడా వచ్చింది. హ్యాండ్స్ లోపల విడిగేస్తాడు. Three piece set.
Okay Three piece set Dupatta వచ్చింది అండ్ మనకి సెల్ఫ్ కలర్లో బాటమ్ వచ్చింది.
ఇది M to double X L.
ఇదే కలరు మీకు వచ్చరికి medium, large, X L, double X L sizes అవైలబిలిటీలో ఉంటాయి, గమనించండి. మనము ఆరిఫా వాటికి ప్రైజెస్ చెప్పం కాబట్టి మీరు ఇలా కాంటాక్ట్ అయితే మీకు ఏంటనేది ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారు. ఇది మనకి బ్లాక్ కలర్ కాంబినేషను. ఇది కూడా మనకి వచ్చరికి సైడ్ నైరా వస్తుంది, గమనించండి. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఆలియా నెక్ వస్తుంది. ఇలా మనకి పట్టు దుపట్టా వచ్చి ఇలా మనకి బాటమ్ వస్తుంది. రియల్లీ నైస్ త్రీ పీస్ అనమాట ఇది కూడా. And next one more three piece అండి ఇది కూడా.
Three piece Naira cut, Alia cut.
Okay, Naira with మనకి ఆలియా నెక్. సైడ్ కూడా చూసారు కదా, మంచి లేస్ వర్క్ వచ్చింది. అండ్ నెక్ అంతా కూడా ఫుల్ ఫిల్ అనమాట. అండ్ సెల్ఫ్ కలర్ లో బాటమ్, దుపట్టా. రియల్లీ నైస్. ఇవన్నీ కూడా medium to double X L. And next colour మంచి బ్లూ విత్ మనకి వచ్చరికి రామా గ్రీన్ పింక్ కాంబినేషన్ నైరా మనకి అంటే Heavy rayon material, border part, neck part work చూడండి.
ఇవన్నీ కామన్. నేరా కట్ హెవీ రేయాన్ వచ్చేసింది.
అండ్ మనకి టై అండ్ డైలో దుపట్టా, బాటమ్ అనమాట. ఇది కూడా మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది, గమనించండి. మళ్ళీ వేరే కలర్ చార్ట్ ఉందా అని మాత్రం దయచేసి అడగకండి. ఇవన్నీ కూడా మనకి ఏ కలర్ అయితే వస్తాయో అవే కలర్ మనం ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తాం. ఇదంతా కూడా మనకి పట్టు క్రేపు సాటిన్ వస్తుంది అనమాట.
L to double XL ఇది.
L to double X L. Okay, మనకంతా కూడా ఇట్లా బటర్ఫ్లై హ్యాండ్స్ అయితే వచ్చినాయి. వెస్ట్ బెల్ట్ దగ్గర మాత్రం చాలా వర్క్ వచ్చిందండి. చాలా చాలా పౌచ్ వచ్చి చాలా వర్క్ వచ్చింది, కలర్ఫుల్ గా ఉందన్నమాట. And next one more beautiful piece and మంచి ఎల్లో పీస్ అండి, చాలా బాగుంది. ఇది నెక్ కూడా చాలా డిఫరెంట్ గా అంటే మనకి వచ్చరికి హై నెక్ అయితే వచ్చేసింది. ఇది కూడా Naira pattern and two piece అనమాట. అండ్ ఇది కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్.
M to double X
Okay, one more అండి. సో ఇవన్నీ కూడా ఇది మనకి మెటీరియల్స్ ఎంత హై ఉందో మీ అందరికీ తెలుసు. అండ్ ఇది మనకి సెల్ఫ్ కలర్లోనే కట్ వర్క్తో మనకి బోటమ్ అంటే బోర్డర్ ప్యాటర్న్ ఇచ్చేసారు. నెక్ వెస్ట్ పార్ట్ అనమాట.
M to double X L.
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ చెప్పలేదు అనుకోవద్దండి, మన కస్టమర్లు అందరికీ తెలుసు ఆరిఫా ప్రైస్ అనేది మనం చెప్పము. అండ్ మీకు ఇలా కావాలి అంటే లాంగ్ లెంత్ పిక్ తీసుకొని మీరు అడగండి. And waist part M to double X L heavy rayon material.
ఇది M to double X L heavy rayon
Okay, and Alia cut.
Alia cut
And next one more beautiful long frock అండి.
M to double X L.
And ఇదే కలరు మనకు వచ్చరికి రాణి పింక్, మనకి medium, large, X L, double X L. And Alia neck వచ్చింది. మధ్యలో కూడా ఇలా షుగర్ స్టోన్, సిరోజ్కి స్టోన్ ఎక్స్ అయితే వచ్చినాయి. అండ్ రియల్లీ నైస్ పీస్ అండి. వైట్ మస్తు క్రేజ్ ఉంటుంది. అండ్ మనకి సమ్మర్కి కూడా గమనించండి. బార్డర్ ఆఫ్ the pattern అంతా కూడా మనకి వచ్చి అంత complete thread work, sequence work అనమాట. నెక్ కూడా కొంచెం స్లిమ్ ఫిట్ లుక్ వస్తుంది. ఇదండి medium, large, X L, double X L sizes.
M to double X L.
Okay, and one more beautiful piece. And చాలా ఫ్లోర్ లెంత్ వచ్చి మళ్ళీ కింద ఫ్రాక్ లాగా వచ్చింది. నెక్ అయితే వర్క్ అదిరిపోయిందండి. And three by fourth hands అనమాట. సైజ్ అండి okay, M to double X L.
M to double X L.
ఇది డిజైన్ అండి.
M to double X L heavy rayon
ఇది కూడా మనకి heavy rayon, front అంతా ఫుల్ వర్క్ వచ్చిందండి. అంతా కూడా heavy foil, step by step umbrella pattern మనకి ఇంక్రీజ్ అవుతుంటుంది. ఫ్లేర్ ఎక్కువ ఉంటుంది. Floor length medium, large, X L, double X L అనమాట.
georgette
beautiful piece అండి, అసలు చాలా బాగుంది. మంచి రోజ్ కలర్ అనమాట.
hands
అసలు భలే డిఫరెంట్గా వచ్చిందండి. హ్యాండ్స్ కూడా, నెక్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. వేసుకుంటే మాత్రం చాలా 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 బాగుంటుంది. Medium, large, X L, double X L. ఇది మంచి కోట్ పీస్ అండి. అండ్ మనకి ఓన్లీ డబల్ ఎక్స్ఎల్ స్పెషలా?
coat model only డబుల్ ఎక్స్ఎల్ ఇది.
డబల్ ఎక్స్ఎల్ కోటి మోడల్ కలర్ చార్ట్.
ఇందులో కలర్ చార్ట్ కూడా వచ్చేసింది.
ఎందుకంటే సింగిల్ ఎప్పుడైనా సైజ్ చూపించామంటే కలర్ కలర్స్ చూపిస్తాము. మెరూన్ ఉంది, యాష్ ఉంది, సపోటా షేడ్ ఉంది.
కోట్ వచ్చేసరికి ఇలా
ఇదంతా కూడా మనకి వస్తే చూడండి, ఆల్ ఓవర్ మనకి థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్, కింద లేసు అంతా కూడా మనకి బాతిక్ స్టైల్. రియల్లీ మనకి వెస్ట్ పార్ట్ ఎన్లార్జ్ అవుతూ ఉంటుంది. ఒకసారి చూపిద్దాం. వెస్ట్ పార్ట్ దగ్గర కూడా ఎలాస్టెడ్ వస్తుందండి. టాప్కి వచ్చేసరికి అగో చూడండి. ఓకే
ఫుల్ స్ట్రెచ్ అయ్యిద్ది, త్రీ ఎక్స్ఎల్ వరకు సరిపోయిద్ది.
ఓకే
ఇది ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి.
ఓకే అండి. అండ్ కలర్స్ కూడా చూపించాం కదా. వన్ మోర్ బ్యూటిఫుల్ పీస్, మంచి ద్రాక్ష కలర్లో
ఇది బాగా క్లిక్ అయిన డిజైన్, మన కస్టమర్స్కి బాగా ఐడియా ఉంది. ఇది
బాగా ఐడియా ఉంది. ఇది మనకి వచ్చరికి దుపట్టా అండి.
ఎం to double XL. ఇది కూడా
ఎం టూ డబుల్ ఫ్రంట్ అంతా కూడా మనకి బొటిక్ స్టైల్లో వర్క్ అయితే వస్తుంది అనమాట.
నెక్కి ఇలా వచ్చేసింది.
ఆ నెక్కు మనకి దుపట్టా వచ్చేసరికి ఇలా వస్తుంది. కిందంతా కూడా సాటిన్ అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా నెట్టెడ్ ఫ్రిల్స్. ఇది కూడా చాలా బాగుందండి. మంచి ఇది కూడా వచ్చేసరికి మనకి బోటిక్ లుక్ వస్తుంది. నెక్ డిజైన్ అయితే మస్తు ఉందండి, చాలా బాగుందన్నమాట. And three by fourth hands, fully crush అండి. సేమ్ పీస్ మనకి medium to double X L and అదే కలర్లోనే వస్తుంది, గమనించండి. And one more plus size.
ఈ plus sizes అండి.
వీడియోలో ఇక్కడ నుంచి మనం చూస్తున్న కలెక్షన్ అంతా కూడా three X L, four X L, five X L, six X L కూడా అవైలబిలిటీలో ఉంటుంది. ప్లస్ సైజెస్ అనమాట. పటోలా స్టైల్, క్రీమ్ కలరు, ఇదే కలర్లోనే త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ వస్తుంది. అండ్ మనకి విడ్త్ కానీ అండ్ హైట్ కానీ నడుము దగ్గర లూజ్ కానీ ప్లస్ సైజెస్ వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటుంది. ఈ బ్యూటిఫుల్ పీస్ మనకి ఇప్పుడు ప్రెసెంట్ ప్లస్ సైజెస్లో వచ్చిందండి. And M to double X L వచ్చినప్పుడు మంచి హల్చల్ అనమాట ఈ డిజైన్ అయితే మాత్రం. అండ్ ఫ్రంట్ అంతా కూడా వచ్చేసరికి మనకి డిజిటల్ అండ్ సీక్వెన్స్ వర్క్ అనమాట వస్తుంది. అంటే చాలా బాగుంటుంది. వైట్ కలర్ లో లోపల లైనింగ్ అటాచ్ ఉంటుంది అనమాట. అండ్ మనకి three to six X L prices.
Kalamkari style.
ఇది కూడా చాలా కలంకారీ లుక్. కలంకారీలు ఎవర్ గ్రీన్, ఏ ప్యాటర్న్ లో వచ్చినా ఏ సైజ్ వచ్చినా కలంకారీ క్రేజ్ అలానే ఉంటుందండి. చాలా చాలా బాగుంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి black and white colour combination. Actually ఈ కలర్కి ఫేవరెట్ ఉండే వాళ్ళు ఉంటారు, బ్లాక్ అండ్ వైట్. కింద చూడండి ఎంత పెద్ద లేస్ ఇచ్చారు, ఒక త్రీ ఇంచెస్ లేస్ ఇచ్చారు. మధ్యలో కూడా మనకి పోచంపల్లి స్టైల్, నెక్ దగ్గర కూడా మనకి స్కార్ఫ్ లాగా కూడా యూజ్ అయిపోయింది.
దీనికి చున్నీ కూడా వచ్చేసింది పెద్దది,
ప్లస్ సైజెస్ వాళ్ళకి అఫీషియల్ గా పార్టీ వేర్ చాలా బాగుంటుంది.
చాలా పెద్దది.
పెద్ద దుపట్టా వచ్చిందండి. ప్రైజెస్ అనేది మీకు రివీల్ చేస్తారు, అడగండి. And next three to six X లో మరొక బ్యూటిఫుల్ పీస్ అండి. మంచి mango yellow shade with lemon yellow colour combination అనమాట. కింద లేయర్ ఫ్రాక్ అంటే మొత్తం ఓవరాల్ గా వెస్ట్ పార్ట్ దగ్గర నుంచి అంబ్రిల్లా ప్యాటర్న్, ఫ్రంట్ అంతా కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చింది. Really nice. Three to six X L.